హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులు అండి. అలాగే మంది రీసేల్ అండి. మనం ఏంటంటే కోడిని కొని మళ్ళీ తిరిగి అమ్మే టైప్ అనమాట. అందుకని చెప్పి మీకు ఎవరికైనా సరే మినిమం బలాలు మినిమము తయారీలో ఉంటాయి, మీరు తయారు చేసుకోవాలి. ఇవి ఏంటంటే రేట్లు వచ్చేసరికి పాతిక వందల నుంచి అదే రెండు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల వరకు రేటు ఉంటుందండి. అలాగే మీరు ఎవరైనా తిరిగి అమ్ముకు కొనుక్కుని అమ్ముకునే వాళ్ళు మన దగ్గర కొనొద్దు. అలాగే ఖాళీగా ఉండి బయట తెచ్చుకోగల కెపాసిటీ ఉన్న వాళ్ళు బయట తెచ్చుకోండి. మీకు అవకాశం లేని వాళ్ళే మన దగ్గర కొనుక్కోండి. ఎందుకంటే మేము మీకు లాభం తీసుకుని చేస్తాం వ్యాపారం. కోడి మీద ఒక ఐదు వందలు ఆరు వందలు లాభం లేకుండా మనం చెయ్యం. చిన్న కోడికైతే రెండు వందలు, పెద్ద కోడికైతే ఐదు వందలు మనం తీసుకునేది. మీకు సేఫ్టీగా పంపిస్తాం, అంత జెన్యున్గా ఉంటుంది. దానికి ఇష్టపడిన వాళ్ళే తీసుకోండి. వాట్సాప్లో దీని తప్పని వీడియో పెడతాను, చూడండి. ఆ బాగుంటే కొనుక్కోండి, బాగోకపోతే వదిలేసేయండి. అలాగే ఎవరైనా దగ్గరలో ఉన్నోళ్ళు మీ దగ్గర ఏదైనా మంచి కోడిపుంజు ఒక ఇరవై వేల రూపాయల కోడిపుంజు మంచి బలంగా ఉండేది, స్పీడ్ ఉందని తెచ్చి దా దాని మీద ఏదైనా మీరు వేరే కోడిపుంజుని తప్పిని పెట్టుకుని మా దగ్గరవి నచ్చితే తీసుకెళ్ళవచ్చు. అంతవరకే. మీకు ఇందులోని చాలామంది ఏ బ్రీడు, దీని తండ్రి పందెం చేసిందా, తల్లి పందెం చేసిందా, వీళ్ళ అక్క ఏం చేసింది, ఇలా ఉంటాయి కదా, దాని తాత ఏం చేశాడు, అవన్నీ మనకు తెలియదండి. మనం ఏంటంటే మన దగ్గర మీకు మీ ముందు అది కోడి దెబ్బలాడితే ఏదో రేటు మాట్లాడి పట్టుకెళ్ళాలి, అంతే తప్ప దాని బాగోతుంది దాని పురాణం మనం చెప్పము. అది మన దగ్గర పద్ధతి అండి ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే కొందరు నాకు వాళ్ళ కోళ్ళు అమ్మమని పెడుతున్నారు వాట్సాప్, వాళ్ళు ఈ కోడి గురించి చెప్పట్లేదు, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ దాని గురించి చెప్తున్నారు మాకు. అవన్నీ మనకు అనవసరం అండి. మనకి ఏంటంటే మన దగ్గర అంతే, బాగుంటే కొనుక్కుంటారు, బాగోకపోతే వదిలేస్తారండి. మన వ్యాపారం అయితే అది. ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, మీకు నేను వాటి డీటెయిల్స్ పెడతాను. మనదంతా మీడియం రేట్ రేట్లు అండి. ఇరవై ఐదు వందల నుంచి ఎనిమిది వేల వరకు ఉంటాయి. ఎనిమిది వేలు తగిన క్వాలిటీ ఎనిమిది వేలు ఉంటుంది. మాది ఎవరికి కూడా అడ్వాన్స్లు గట్రా ఏమి ఉండవండి, ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ చేస్తాం బాధ్యతగా, అందులో ఇంకా డౌట్ లేదు. Thank you all.